నమస్తే, welcome to RP7 TV news. Nirmal జిల్లా ఈ రోజు లోకేశ్వరం మండలం కనకపూర్ గ్రామంలో నూతన నవగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్న స్థానిక శాసనసభ సభ్యులు పవార్ రామారావు పటేల్ మరియు అదేవిధంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
साहब को जिताने के लिए हम सबको एकात्मता होने की आवश्यकता है, एक होने की आवश्यकता है। जब हिंदू एक होगा तो हिंदू राष्ट्र होगा, हिंदू राष्ट्र होगा तो हिंदू बचेगा, नहीं तो कोई बचने की उम्मीद नहीं है। क्योंकि हमारे देश में आज केवल 140 करोड़ से भी संख्या ज्यादा से ज्यादा रहकर भी केवल 20 करोड़ संख्या हमारे देश में हमारे हिंदू समाज को नचा रही है। अगर वास्तव में हम हिंदू हैं तो हम हिंदू 1 करोड़ 120 करोड़ रहकर भी हमारा वो आज भी सपना देखते हैं कि कल हिंदुओं को हम यहाँ से हटाएंगे और यहाँ अपना देश बनाएंगे। ऐसी स्थिति चल रही है। केवल आप सभी अगर हिंदू बोलकर जीना है, हिंदू एक होकर रहना है, तो हिंदू के लिए सनातन धर्म को आगे बढ़ाना है। सनातन धर्म को आगे बढ़ाना है तो आज भाजपा पार्टी को इस समय केंद्र में सत्ता लाना ही है, क्योंकि जब तक हमारे इस देश में, भारत में ज्यादा से ज्यादा संसद चुन के नहीं आएंगे, तब तक हमारा देश हिंदू राष्ट्र नहीं होगा। हिंदुत्व की रक्षा करने वाले केवल भाजपा सरकार ही है, बाकी कोई सरकार नहीं है। आज तक बहुत सरकारें आई है, बहुत सरकारें गई है, लेकिन हिंदुओं को, सनातन धर्म के संतों को, साधु संतों को सभी ने बहुत तकलीफ दे दी है। मानो उत्तर प्रदेश में हो, मध्य प्रदेश में हो, केरल में हो, तमिल में हो, कर्नाटका में हो, अभी स्थिति क्या है आप देखो। क्योंकि हमारे बाल बच्चे कहीं भी कोई से भी देश में उनके लिए कोई गुरुकुल नहीं है, वेद पाठशाला नहीं है, सैनिक स्कूल नहीं है। इसका कारण क्या है? क्योंकि 60 साल जिन्होंने सत्ता भोगी है उन्होंने हिंदुओं के लिए कुछ किया ही नहीं। केवल हिंदुओं के नाम पे उन्होंने
पवन पुत्र हनुमान के, भारत माता के, भारत माता के।
ఈరోజు
కనకాపూర్ గ్రామంలో నవగ్రహ స్థాపనకు వచ్చేసిన మా అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, అదేవిధంగా హనుమాన్ దీక్ష చేసిన మా సోదరుమణులు, అదేవిధంగా చాలా వైభవంగా జరిగింది. అందరు మా అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు వచ్చి ఇక్కడ ఆరతి పాడి భగవంతుని స్మరించారు. ఒకటే నేను చెప్తున్నాను, ప్రపంచంలో ఏ మతంలో కూడా, ఏ కులంలో కూడా సంస్కృతి సంస్కారం లేదు. కానీ మన హిందూ సంస్కృతి ఏదైతే ఉంది, ఒక సంస్కారం ఉంది, ఒక సంస్కృతి ఉంది. మనం ప్రతి ఒక్క దేవుడికి పూజిస్తాం, ప్రతి ఒక్క దేవుడికి, ప్రతి ఒక్క పండుగకు మనం దేవుడి వేరే వేరే దేవుళ్ళకు పూజ చేస్తాం. పెళ్లి కాకన్నా ముందు పోచమ్మ పండుగ కూడా మన పండుగ చేసుకుంటాం. అటువంటి మన సంస్కృతి ఎప్పుడు కూడా మరద్దని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంస్కారం ఏదైతే ఉంది, మన మతంలో ఏదైతే సంస్కారం ఉంది, ఏ మతంలో కూడా లేదు. ఎందుకంటే మనం అమ్మ నాయనకు చాలా దేవుడిలాగా భావించి, గురువులాగా భావించి, చదువు నేర్పిన గురువులకు కూడా ఒక వైభవంగా చూసి వాళ్ళకు ఆదర్శిస్తాం. అమ్మ నాన్నకు కాలు మొక్కుతాం, పోయేటప్పుడు అమ్మ నాయనకు ఆశీర్వాదం తీసుకుంటాం. అటువంటి ఏ మతంలో కూడా లేదు. దానికోసం మన సంస్కృతి కాపాడాలా. మన సంస్కృతి మంచిగా ఉండాలంటే మన ప్రతి ఒక్క పండుగలు మనం చాలా వైభవంగా చేసుకుని మన దేశానికి కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ముధోల్ నియోజకవర్గంలో ఏదైతే మన లిఫ్ట్ ఇరిగేషన్ కనకాపూర్ ఉందో, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కనకాపూర్ విషయంలో ఇప్పటికే మనకు దగ్గర దగ్గర 1 కోటి 40 లక్షల రూపాయలను మంజూరు చేసిండు. అదేవిధంగా ఇంతకుముందు గత 10 రోజుల క్రితం ఏదైతే మనం నందిపేట మండలంలో వందలపల్లి గ్రామానికి లిఫ్ట్ అక్కడ మంజూరు జరుగుతుంది, అక్కడ 45 లక్షలు బ్యాలెన్స్ నడుస్తుందని చెప్పి సార్ కూడా మన అందరికీ అక్కడ తీసుకుపోయి ఆ లిఫ్ట్ ఏ విధంగా అయితే నడుస్తున్నదో మన లిఫ్ట్ కూడా అదే విధంగా 50-60 లక్షల బ్యాలెన్స్ తోని ప్రతి సంవత్సరం మనము రైతులకు మోటివేట్ చేసే విధంగా ప్రతి ఆయన సొంత ఖర్చుతో కూడా ఆయన తీసుకుపోవడం జరిగింది. అంటే ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటంటే పేదోడికి విద్య, వైద్యము, వ్యవసాయ రంగానికి రైతులు బాగుండాలనేది ఈ మూడు విషయాల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇప్పటి వరకు ముధోల్ నియోజకవర్గం గెలుపొంది నుంచి 100 రోజులలో, 130 రోజులలో 100 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి పనులు చేయడం జరిగింది. కాబట్టి పెద్దలు ఆయనకు ప్రత్యేకంగా కనకాపూర్ గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మండల ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నటువంటి మన పెద్దలు గోపి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎమ్మెల్యే గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.